Don Media కు స్వాగతం. ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో ఆసక్తికర సన్నివేశం. అసెంబ్లీ సమావేశాల్లో ఆఖరి రోజున ఆసక్తికర సన్నివేశం జరిగింది. మంత్రి కందుల దుర్గేష్ స్పీచ్కు ఫిదా అయిన డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామ కృష్ణంరాజు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
మంత్రి గారు మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉంటే నాకు ఒక అందమైన ఆంధ్రప్రదేశ్ ఊహించుకుంటూ ఉన్నా. ఎందుకంటే అంత అద్భుతంగా ఉంది మీ ఆలోచన, ప్రజెంటేషన్. మీరు చెప్పినట్టుగానే ప్రతి జిల్లాలో ఒక కాన్క్లేవ్ ఆ సంబంధిత ఎమ్మెల్యేస్తో, ఇంట్రెస్టెడ్ ఎంటర్ప్రెన్యూర్స్తో ప్రతి జిల్లాలో కూడా, ఏ జిల్లాలో ఇందాక మీరు అన్నట్టు కొన్ని కొన్ని బయటికి తెలియనివి ఉన్నాయి, అవన్నీ కూడా తీసుకుంటే మీ విజన్ అద్భుతం, మీకు ఇద్దరు గొప్ప నాయకులు సపోర్ట్ ఉంది. సో కాబట్టి అందమైన ఆంధ్రప్రదేశ్ ఖచ్చితంగా చూస్తాం. అలాగే కేంద్రంలో కూడా పర్యాటక టూరిజం మంత్రి గారు నాకు మంచి స్నేహితులు, అక్కడ కూడా మనం కలిసి వెళ్దాం. ఇంత అద్భుతంగా మీరు చెప్పాక ఇంకెవరి సూచనలు అయితే అవసరం లేదు. కానీ ప్రత్తిపాటి పుల్లారావు ముందే అడిగినందువల్ల ఆయనకు ఒకరికి అవకాశం.